హాయ్ అండి, ఇవాళ రెసిపీ మా ఇంట్లో అయితే గోంగూర చికెన్. నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా, గోంగూర చికెన్ అంత బాగా వచ్చిందండి ఇవాళ రెసిపీ అయితే. గోంగూర అంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తాయి, దాంట్లో చికెన్ కాంబినేషన్గా చేసుకుంటే రెసిపీ అయితే అదిరిపోయినట్టు వచ్చిందండి. మరి ఎలా చేశాను అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. నాలుగు కట్టలు గోంగూర అయితే తీసుకొని నీట్గా వలిచేసుకున్నాను. వలిచేసుకొని రెండు టమాటాలు రెండు పచ్చిమిరపకాయలు అయితే వేసి ఉడకబెట్టేసుకున్నాను. పప్పు పప్పు గుత్తి ఉంటుంది కదండి, పప్పు గుత్తితో అయితే నీట్గా రుద్దేసుకున్నాను అనమాట. చూసారా, కచ్చా కచ్చాకే రుద్దుకున్నాను, మరీ పేస్ట్ లాగా అయితే చేసుకోలేదన్నమాట. మనకి టమాటా గోంగూర కనబడేలాగే రుద్దుకున్నాను అనమాట. ఇదైతే పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకొని కళాయి అయితే పెట్టేసుకుందాము. కళాయి అయితే పెట్టేసి నాలుగు స్పూన్ల ఆయిల్ అయితే వేసేద్దాము. ఇందులోనే రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే కట్ చేసి వేసేద్దాము. ఇందులో రెండు పచ్చిమిరపకాయలు ఎందుకు వేసానంటే ఇందాక గోంగూరలో ఒక రెండు వేసాను కదా, అందుకని ఇందులో ఒక రెండు వేసాను అనమాట. ఇవైతే బాగా వేగిపోవాలి. ఇవైతే బాగా వేగిపోవాలన్నమాట. నేను చికెన్ అయితే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. అదైతే నీట్గా కడిగేసి పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఉల్లిపాయలు వేగగానే అందులో అయితే వేసేద్దాము. ఇవైతే కొంచెం కలర్ మారింది కదా. చికెన్ అయితే పసుపు ఉప్పు వేసి అయితే బాగా కడిగేసుకున్నాను. అదైతే ఇందులో వేసేద్దాము. చిన్న కట్టలేనండి గోంగూర, అందుకని అర కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. ఇవైతే బాగా కలిపేసుకుందాము. ఈ చికెన్లో నుండి ఇంకా వాటర్ అయితే వస్తుంది కదా, ఇదైతే బాగా కలిపేసుకొని ఓ పది నిమిషాల పాటు మూత అయితే పెట్టేసుకుందాము. ఈ చికెన్లో వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది అన్నమాట. చికెన్లో వాటర్ రావాలంటే ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోండి, కంపల్సరీ వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. మూత అయితే పెట్టేసుకుందాము. చూసారా, వాటర్ అంతా కూడా బయటకు వచ్చింది. ఇందులోనైతే అర టీ స్పూన్ పసుపు వేసేద్దాము. పసుపు వేసేసి బాగా కలబెట్టేసుకుని మళ్ళీ మూత అయితే పెట్టేద్దాము. ఏ ఎక్కువ మసాలాలు వాడకుండానే సింపుల్గా చేసేద్దామండి ఈ గోంగూర చికెను. ఇందులో ఎటువంటి మసాలాలు కూడా ఎక్కువగా ఏది వాడట్లేదన్నమాట. మళ్ళీ ఓ పది నిమిషాల పాటు మూత అయితే పెట్టేద్దాము.
ఇంకా వాటర్ అంతా కూడా దగ్గరికి ఇంకిపోవాలన్నమాట. చూసారా, వాటర్ అంతా కూడా దగ్గరికి అయిపోయింది. అడుగు కూడా పడుతుంది, పైకి ఆయిల్లా తేలిందంటే వాటర్ అంతా ఇంకిపోయిందనమాట. ఇప్పుడు ఇందులోనికైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుందాము. పెద్ద స్పూన్తోనైతే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. దాని తర్వాత కూరకు సరిపడగా కారం అయితే వేసుకుంటున్నాను. దాని తర్వాత ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. దాని తర్వాత టేస్ట్ కోసం చిన్న సాల్ట్ వేసుకున్న తర్వాత దానికోసం టేస్ట్ కోసం అయితే చిన్న చికెన్ మసాలా అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే బాగా కలబెట్టేసుకుందాము. కొంచెం ఉప్పు కారం తర్వాత ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చిన్న పచ్చివాసన పోయినంత వరకును బాగా కలిపేసి ఓ పది నిమిషాల పాటు మూత అయితే పెట్టేసుకుందాము. గోంగూర డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు. ఎక్కువ పులుపు తినాలి అనుకున్న వాళ్ళు, ఎక్కువ పులుపు వద్దంటే ముందుగా వార్చేసి ఇలా సైడ్కి తీసుకుంటే పులుపు అంతా కూడా పోతుందన్నమాట. మరో పది నిమిషాల పాటు మూత అయితే పెట్టుకున్నాం కదా, చూసారా ఉప్పు కారం కూడా బాగా వేగి మళ్ళీ ఆయిల్ అయితే పైకి తేలింది కదా. ఇప్పుడు మనం ముందుగా గోంగూర అయితే రుద్ది పక్కనైతే పెట్టుకున్నాం కదా, అదైతే ఇందులో వేసేసుకుందాము. ఇదైతే ఇందులో వేసేసి బాగా కలిపేసుకుందాము. పులుపు తినాలనుకున్న వాళ్ళైతే డైరెక్ట్గా ఆకులే నీట్గా కడిగేసి ఇందులో వేసుకుంటే దగ్గరికి మగ్గిపోద్ది అనమాట. గోంగూర ఆవిరికే మగ్గిపోతుంది. ఈ గోంగూర కూడా ముక్కకు పట్టాలి కదా, ఒక పది నిమిషాల పాటు అయితే మూత అయితే పెట్టిద్దాము మళ్ళీని. చూసారా పైకి అలా తేలిందనమాట. కొంచెం వాటర్ అయితే ఇప్పుడు వేసేద్దాము. మరీ ఎక్కువ వాటర్ అయినా అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ గోంగూర అయితే ఉడికిపోయే ఉంది కదా. ఇప్పుడు జస్ట్ చికెన్ మాత్రమే కొంచెం ఉడకాలన్నమాట. కొంచెం వాటర్ అయితే వేసేసి బాగా కలిపేసి మళ్ళీ ఒక్క పది నిమిషాల పాటు మూత అయితే పెట్టేసుకుందాము.
మూత అయితే పెట్టేసుకుందాము. ఒక పది నిమిషాలు అయింది కదా, మూత అయితే తీసుకుందాము. చూసారా, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయిందనమాట. ఇప్పుడు ఇలా ఉడికేటప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసేసుకోండి. ఎందుకంటే గోంగూరకి కొంచెం ఉప్పు ఎక్కువగానే పడుతుంది. ఎందుకంటే పులుపు ఉంటుంది కాబట్టి ఉప్పు మాత్రం కాస్త ఎక్కువే పడుతుంది అనమాట. ఉప్పు సరిపోయిందో లేదో చూసేసుకోండి. ఇంకొంచెం దగ్గరికి అవనిద్దాము. అంతేనండి, ఎంతో ఇష్టమైన గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయింది. కూర కూడా దగ్గరికి అయిపోయింది. ఒక దా ఒక ప్లేట్లోకి అయితే సర్దేసుకుందాము. ఏ ఎక్కువ ప్రాసెస్ ఉండదండి, చాలా సింపుల్గా గోంగూర ఉడకబెట్టుకుంటే చాలు, గోంగూర చికెన్ చేసేసుకోవచ్చు. కొంతమంది డైరెక్ట్గా కూడా ఆకులు కూడా వేసేసుకుంటారనమాట కడిగేసి, అలా కూడా చేసుకోవచ్చు. సింపుల్గా ఇలా కూడా చేసుకోవచ్చు. రెండు కూడా బాగానే ఉంటాయి. పులుపు తినాలనుకుంటే డైరెక్ట్ ఆకులు వేసుకోండి, పులుపు తినకూడదు అనుకుంటే ఇలా వేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.